హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్. షార్ట్ వీడియోస్ అండి, వాచ్ చేసే వాళ్ళు లాంగ్ వీడియోస్లో కూడా వాచ్ చేయొచ్చండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్లో అయితే సిచ్యువేషన్స్ మనకి క్లారిటీగా తెలుస్తాయి అన్నమాట. అందుకని షార్ట్స్లో ఓన్లీ ఫీలింగ్స్ మాత్రమే నేను తీస్తున్నాను, క్లారిఫికేషన్ కూడా తెలుసుకోవచ్చు. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అండి, I appreciate the lessons you taught me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు నాకు నేర్పిన పాఠాలకు నేను కృతజ్ఞుడను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే I want to talk to you but I am just scared అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నాకు నీతో మాట్లాడాలని ఉంది కానీ నాకు భయంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I still have your pictures on my phone అంటున్నారండి. వాళ్ళంటే మీ పిక్చర్స్ అయితే ఉన్నాయంట, వాళ్ళ ఫోన్లో ఇంకా ఉన్నాయంట మీ పిక్చర్స్ అవి వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏం చెప్తున్నారు అంటే I care about what people think of us అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏమంటున్నారంటే అండి, లోకం, సమాజం వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు మన గురించి అనేది వాళ్ళకి ముఖ్యమంట. అంటే ఇక్కడ సొసైటీ కాన్షియస్ వీళ్ళకు ఉందనమాట. ఆ విధంగా ఇక్కడ నాకు మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. You make me feel things I were never felt before అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి వాళ్ళు, నేను ఇంతకు ముందు ఎప్పుడూ అనుభవించని అనుభూతిని కలిగిస్తాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి ఇక్కడ. ఇక్కడ కొంతమంది అండి సొసైటీకి భయపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది, కొంతమంది మాత్రం ఈ విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి అనే విధంగా ఇక్కడ నాకు మెసేజ్లు అనేవి కనిపిస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.